Hi friends, welcome to Sreelakshmi Designer అండి. ఈరోజు నేను నా మిషన్ మీద వేసిన కంప్యూటర్ వర్క్ అండ్ స్టిచ్చింగ్తో బ్లౌజులు చూపించబోతున్నానండి. ఇవన్నీ కూడా పెళ్లి బ్లౌజులు అండి, పెళ్లి కూతురి ఒకళ్ళవేనండి. చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా కొన్ని స్టిచ్చింగ్ జరుగుతున్నాయండి. ఇది మెయిన్ తలంబ్రాల చీర అండి. ఇది తలంబ్రాల చీర మీదండి. శారీలో క్లాత్ కాకుండా విడిగా క్లాత్, పట్టు క్లాత్ తీసుకురావడం జరిగింది. నేను ఇలా వర్క్ చేశానండి సింపుల్గా. చూడండి ఎలా ఉందో. ఇందులో వచ్చేసి నేను zari work thread and cream colour దారం అండి. అంటే శారీ కలర్ ఈ కలర్ రావటం వల్ల నేను ఈ కలర్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కుందన్స్ పెట్టానండి అక్కడక్కడ. చూడండి ఎలా ఉన్నాయో. మగ్గం లుక్ ఇవ్వాలని చెప్పేసి ఇలా చేశానండి. బ్యాక్ సైడ్ చూడండి, ఫ్రంట్ అండి, హ్యాండ్స్ చూడండి. జెర్రీ దారము, cream colour thread, 2 colours use చేశాను. కుందన్స్ యూజ్ చేశాను, కొన్ని పొడవు కొన్ని రౌండ్ వచ్చేసి ఆ డిజైన్ తగ్గట్టుగా కుందన్స్ కూడా పెట్టడం జరిగింది. చూడండి ఎలా ఉన్నాయో. ఇది తలంబ్రాల చీర మీదండి. నెక్స్ట్ వచ్చేసి సింపుల్ శారీ, సింపుల్ బ్లౌజ్ అండి. ఇది వర్క్ కూడా సింపుల్గా ఉంది, అన్నీ హెవీగా ఎందుకని చెప్పేసి. హ్యాండ్స్ ఇలా ఉన్నాయండి, బ్యాక్ సైడ్ ఇలా ఉంది. నేను ఆల్మోస్ట్ అందరికీ శారీలో బ్లౌజు వద్దనే చెప్తానండి. అంటే కొంచెం మంచిగుంటే పర్లేదు, వాళ్ళు వేయించుకునే డిజైన్ కాస్ట్ని బట్టి ఆ శారీ బ్లౌజ్కి సరిపోయిద్దా లేదని చూస్తాను. లేకపోతే పట్టు క్లాత్ తీసుకొచ్చుకుని వేయించుకోమని చెప్తాను. ఎందుకంటే అవి లాక్ రావటం, శారీ బ్లౌజులు పాడవుతుంటాయి. అందువల్ల ఈ క్లాత్ అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం వేరే శారీ మీద కూడా వేసుకోవచ్చు, దీన్ని అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి మనకు రెండు విధాలుగా ఉపయోగపడుతుంది బ్లౌజ్ వచ్చేసి. అదే శారీలో బ్లౌజ్ వచ్చేసి క్లాత్ మళ్ళీ ఇబ్బందిగా పడటం, బ్లౌజు పీసులు రావటము అట్లా ఉంటుంది. అది ఆ బ్లౌజ్ శారీ మీదకే వేసుకోవాలి. మనం ఎంత కాస్ట్ పెట్టినా కానీ ఆ బ్లౌజ్ వచ్చేసి ఇలా మనం పట్టు క్లాతుల మీద వేసుకోవడం వల్ల కూడా మనం ఆ శారీ మీదకి యూజ్ అవుతుంది, మనకు చాలా చాలా రోజులు బ్లౌజ్ ఉండుద్ది. ప్లస్ ఇంకో శారీ మీదకైనా మనకు కాంబినేషన్గా మనకు నచ్చిన శారీ మీదకి కూడా వేసుకోవచ్చు ఈ బ్లౌజును. హ్యాండ్స్ చూడండి ఎలా ఉన్నాయి. శారీస్ ఇచ్చానండి, లేకపోతే శారీ చూపించేదాన్ని. శారీలో వచ్చే డిజైన్ బట్టి నేను ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. దాని ప్రకారం వేశానండి. ఇది కూడా స్టార్టింగ్ రేట్లోనే ఉంది ఈ డిజైన్ కూడా. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో బ్లౌజ్ చూపిస్తానండి.
ఇది పట్టు చీర మీదండి. ఇలా కట్ వర్క్లో వేసానండి. ఇది ఆరెంజ్ కలర్ శారీ వచ్చింది, కాంబినేషన్గా గ్రీన్ కలర్ వచ్చింది. అందులో వచ్చేసి మళ్ళీ గోల్డ్ కలర్ అండి. నేను ఆరెంజ్ అండ్ గోల్డ్లో తీసుకున్నాను. నేను కుందన్స్ అంటించడం జరిగిందండి. చూడండి ఎలా ఉన్నాయో. హాయ్ ఫ్రెండ్స్, పట్టు చీర బ్లౌజ్ మీదండి. ఈ బ్లౌజ్ కూడా చూడండి, ఇంకో పట్టు చీర ఇది. బ్యాక్ సైడ్ అండి, ఫ్రంట్ అండి. హ్యాండ్స్ ఇలా ఉన్నాయండి. శారీలో వచ్చిన బార్డర్కి సంబంధించి ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. పైన ఆల్ ఓవర్ వర్క్ వేసానండి, కుందన్స్ అంటించాను.